పక్షపాతాన్ని ఉపేక్షించం, పార్టీ అభ్యర్థులకు కొమ్ము కాసే అధికారులపై తీవ్ర చర్యలుంటాయి. రాష్ట్రంలో స్వేచ్ఛాయుత ఎన్నికలే లక్ష్యం. ఎన్నికల యంత్రాంగం తీరుపై ఫిర్యాదులు అందాయి. వాలంటీర్లను ఎన్నికలు దూరం పెట్టాలని పార్టీలు కోరాయి. ఓటర్ల జాబితాపై అనుమానాలు వ్యక్తం చేశాయి. మీడియాతో సీఈసీ రాజీవ్ కుమార్. ఇక ఎంబీబీఎస్ సీట్లన్నీ కౌన్సిలింగ్లోనే భర్తీ చేయాలి, నేరుగా ప్రవేశాలు కల్పించవద్దు. అలా చేస్తే కళా కళాశాలలకు కోట్లలో జరిమానా, సీట్లు రద్దు, ఎన్ఎంఎస్సి ఉత్తర్వులు. ఇక పారిశుద్ధ్య కార్మికుల సమ్మె తాత్కాలిక విరమణ, మంత్రులతో చర్చలు అనంతరం ప్రకటించిన సంఘాల నేతలు. ఆరోగ్య భత్యాన్ని జీతంతో కలిపి ఇరవై ఒక్క వేలకు పెంపు, బేసిక్ పెరుగుదలతో పీఆర్సీతో మేలు కలుగుతుందని ఒప్పించిన మంత్రులు. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె విరమణ, మంత్రి బొత్సతో చర్చలు ఫలించినట్లు ప్రకటించిన ఐకాస. వైకాపా మూడో జాబితాకు అమావాస్య అడ్డంకి. ఇక బీసీలుగా మా బతుకులింతే, మా మాటకు విలువ లేదు, పదవులే తప్ప పవర్ లేదు. వారి వర్గం వారికైతే అన్ని పనులు అవుతున్నాయి. నాలుగున్నరేళ్లలో రెండుసార్లు సీఎంను కలవ కలవగలిగా. మద్దతివ్వని పార్టీలో కొనసాగలేకే పార్టీకి ఎంపీకి ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నా. కర్నూలు వైకాపా ఎంపీ సంజీవ్ కుమార్. ఇక చంద్రబాబుకు భారీ ఊరట, రింగ్ రోడ్డు మద్యం ఉచిత ఇసుక కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు, దర్యాప్తునకు సహకరించాలని స్పష్టీకరణ. మద్యం కేసులో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, విశ్రాంత ఐఏఎస్ శ్రీ నరేష్కు బెయిల్. సీఎం జగన్తో కేశినేని భేటీ, వైకాపాలో చేరనున్నట్టు వెల్లడి, ఏ పదవి ఇచ్చినా చేస్తానని వ్యాఖ్య. నానిది అవకాశవాద రాజకీయం, మాజీ మంత్రి దేవినేని ఉమా ధ్వజం. జగన్ ఓటమే మన సంకల్పం, వైకాపా పాలనలో రాష్ట్రానికి విభజన కంటే ఎక్కువ నష్టం. రా కదలిరా సభలో తెదేపా అధినేత చంద్రబాబు. ఇక ఆంధ్రజ్యోతి, జగన్ మళ్ళీ వస్తే జనాలు తాకట్టే, రాష్ట్రానికే అరిష్టం, ఓడిపోతేనే మోక్షం. అంత కరుడుగట్టిన నేరస్తుడు, అవినీతిపరుడు ప్రపంచంలోనే లేడు. బూతులు తిట్టేవారికే వైసీపీలో సీట్లు, ఇంకా ఎనభై మందిని మార్చుతాడంట. అంటే ఓటమిని ఒప్పుకున్న ఒప్పుకుంటున్నట్టే. అరాచక పాలనకు అంతం పలుకుదాం, అంతా గర్వపడేలా స్వర్ణాంధ్ర సాధిద్దాం, తుని బొబ్బిలి సభలో బాబు పిలుపు. ఇక సంక్రాంతికి టీడీపీ తొలి జాబితా, ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో పేర్లు ప్రకటన. ఐవీఆర్ఎస్ విధానంతో సర్వే, ప్రజాభిప్రాయం సహా రెండు మార్గాల్లో కసరత్తు. కొద్దిమంది తప్ప అంతా పాత కాపులకే సీట్లు. మరో బీసీ బలి, ఓసీ నేతకు జగన్ ఆహ్వానం. వైసీపీని వీడిన పద్మశాలి ఎంపీ సంజీవ్ కుమార్, ఆ పార్టీలో చేరిన అగ్రవర్ణ ఎంపీ కేశినేని నాని. బలహీన వర్గాలనే టార్గెట్ చేస్తున్న జగన్, సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలకు మొండి చెయ్యి. కేశినేని నానిని తాడేపల్లికి తీసుకువెళ్లిన అయోధ్య రామిరెడ్డి. వైసీపీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి, రాజీనామా ఆమోదం పొందాక చేరుతానన్న నాని. పాదయాత్ర అర్హత లేదంటూ లోకేష్పై విమర్శలు. కేశినేని నాని వైసీపీ కోవర్టన్న బుద్ధ వెంకన్న మండిపాటు. ఇక ఎమ్మెల్యేల అభివృద్ధి చేస్తారట, మీకేం పని సీఎం అన్నారు కర్నూలు ఎంపీ సంజీవ్ ఆవేదన. మార్పు చేర్పులపై తెగని సీఎం కసరత్తు, మలి జాబితా నేడు ప్రకటించే అవకాశం.
అలాగే పవన్తో రాయ్ రాయుడు భేటీ, పవన్ ఆలోచనలు నచ్చాయని వెల్లడి. వైసీపీ ఐడియాలజీతో ఇమడలేక బయటకు వచ్చారన్న మాజీ క్రికెటర్. ఇక బాబుకు ఊరట, ఐఆర్ఆర్ మద్యం ఇసుక కేసులో ముందస్తు బెయిల్. జరిగినట్లు ఆధారాలు చూపించాలి. ఏ కారణం వల్ల లేకుండా మూడున్నరేళ్లు కాలయాపన. ఇప్పుడు అరెస్ట్ చేసి ముందుకెళ్తామనడం సరికాదు. ప్రతిపక్ష నేత ప్రభుత్వ డాక్యుమెంట్లను ట్యాంపర్ చేయలేడు. ఎందుకు అరెస్టు చేయాలో అర్థం కావడం లేదు. ఐఆర్ఆర్ కేసులో హైకోర్టు కీలక వ్యాఖ్యలు. ఇక న్యాయశాఖ సలహా మేరకే వాయిదా చెల్లింపులు ఛాన్సు. నాటి సీఎం నేరుగా నిర్ణయం తీసుకోలేదు. నేరత్వం ఆపాదించడానికి వీల్లేదు. డిస్టిలరీను అనుమతిలో పిటిషన్లు ప్రమేయంపై ఆధారాలు చూపలేదు. సెవెంటీన్ ఏ వర్తింపుపై సుప్రీం నిర్ణయం పెండింగ్. దానిపై అభిప్రాయం చెప్పలేం. మద్యం కేసులో హైకోర్టు. ఇక ఉచిత ఇసుక పాలసీతో చంద్రబాబు లబ్ధి పొందినట్లు ఆధారాలు లేవు. అధికారుల వైఫల్యానికి విధాన రూపకర్తలకు బాధ్యులు రూపకర్తలను బాధ్యులను చేయలేమన్నా చేయలేమని న్యాయమూర్తి వెల్లడి. వేల కోట్ల దోపిడీకి చెక్. గారాభీమిలో బీచ్ శాండ్ మినరల్స్ కాంట్రాక్టులకు బ్రేక్. ఇక మున్సిపల్ సమ్మె విరమణ, ఆరోగ్య భత్యం సహా ఇరవై ఒక్క వేలు వేతనం, సంక్రాంతికి ఒక్కో కార్మికుడికి వెయ్యి. సమ్మెను తాత్కాలికంగా విరమిస్తున్నాం. హామీలపై జీవోలు వచ్చాకే పూర్తి విరమణ సంఘాలు. ఇక జీతం పెంచేదేమీ లేదు, ఓహెచ్ఏ సర్దుబాటే. ఏక్నాథ్ షిండేదే అసలైన శివసేన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి పార్టీ రాజ్యాంగమే ప్రామాణికం. షిండేపై చర్యలకు ఉద్యోగుకు అధికారం లేదు. మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ స్పష్టీకరణ. సంక్షోభం తర్వాత పద్దెనిమిది నెలలుగా నిర్ణయం. సుప్రీంకోర్టులో సవాలు చేస్తాం ఉద్ధవ్ ఠాక్రే. ఇక లా లాగిన్ చేశారు. ఓటర్ జాబితాలో వైసీపీ మహామోసం. తిరుపతి ఉప ఎన్నికల్లో జరిగిన మోసాన్ని బయటపెట్టిన కేంద్ర ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషనర్ లాగిన్ను అధికార నేతలు చేర్చినప్పటి తిరుపతి మున్సిపల్ కమిషనర్ గిరీష. దాంతో ఉపపోరులో భారీగా డూప్లికేట్ ఓట్లు. మీ లాగిన్ ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు కలెక్టర్గా ఉన్న గిరీష్ను గిరీషాను ప్రశ్న సిఈసి ఓ ఓ ఆ లాగిన్తో ముప్పై వేల కార్డులు డౌన్లోడ్ చేశారని వెల్లడి. ఏమిటదని ప్రశ్నించిన ఈసీ I don't care అంటూ జవాబు. దొంగ కార్డుల వ్యవహారంలో నెల్లూరు ఎస్పీ పైన ఆగ్రహం. సడలని దీక్ష, ప్రభుత్వానికి పరీక్ష, నోటీసులకు వెరవని అంగన్వాడీలు. రామాలయానికి రామ్ రామ్ ఆహ్వానాన్ని తిరస్కరించిన సోనియా, ఖార్గే, అధీర్. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యక్రమాన్ని వ్యాఖ్య. రామ మందిరాన్ని రాజకీయ ప్రాజెక్టుగా మార్చ మార్చాయని కాంగ్రెస్ నేతల విమర్శ. సాక్షి. టీడీపీ కకావికలం, తమ్ముళ్ల ఆహాకారాలు, పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులు కరువు. ఎంపీ కేశినేని నాని బాటలోనే టీడీపీ గుడ్ బై చెబుతున్న నేతలు. డబ్బు మూటలే అర్హతగా సమన్వయకర్తల నియామకం. మరోవైపు టీడీపీ జనసేన మధ్య పొత్తు కుంపట్లు, అనేక నియోజకవర్గాల కుదరని సయోధ్య. ఘోర పరాజయం తప్పదని పార్టీ శ్రేణుల్లో నైరాస్యం.
పనికిరాని బాబు పచ్చి మోసగాడు, చంద్రబాబుపై ఎంపీ కేశినేని నాని ధ్వజం. విజయవాడ నిజం, అమరావతి ఓ కలే. ఎంతోమంది హితవు చెప్పినా వినకుండా టీడీపీలో కొనసాగా. పార్టీ కోసం నేను అమ్ముకున్న ఆస్తుల విలువ రెండు వేల కోట్లు. నాతో కొందరికి నెల జీతాలు ఇప్పించారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ను కలిసిన కేశినేని రాజీనామా స్పీకర్ ఆమోదం పొందగానే వైఎస్ఆర్సీపీలో చేరతానని ప్రకటన. ఇక డబ్బుంటేనే రా కదలిరా, విశాఖ నుంచి గంటా జంపు. అన్నమయ్యలో ఆధిపత్య పోరు. ఇక నేటి నుంచి విధుల్లోకి మున్సిపల్ కార్మికులు. కార్మిక సంఘాలతో ప్రభుత్వం చర్చలు సఫలం. ప్రభుత్వ హామీలకు హామీలను అంగీకరించిన కార్మికులు, ఇచ్చిన హామీలు అమలు చేస్తాం అన్న మంత్రి బొత్స సత్యనారాయణ. సంక్రాంతి కానుక కార్మికులకు వెయ్యి చొప్పున బహుమతి. పలు డిమాండ్లను ఇంతకు ముందే పరిష్కరించిన ప్రభుత్వం. పట్టణాల సిబ్బంది పనితీరు, వేతనాలపై అధ్యయనానికి కమిటీ. ఇక ఓటర్ల జాబితాపై టీడీపీది బోగస్ ప్రచారమే. ఇక గ్రూప్ టూ పోస్టులు దరఖాస్తు గడువు పొడిగింపు. నాలుగున్నరేళ్లుగా ప్రజారంజక పాలన, జగన్ పాలన ప్రజా తీర్పు. రాష్ట్ర సదస్సులో మేధావులు, బడుగు బలహీన వర్గాల పక్షాన ప్రభుత్వం. ఆదర్శంగా పేదల కోసం సీఎం జగన్ ఇస్తున్న నవరత్న పథకాలు. డీబీటీతో పెరుగుతున్న ప్రజల ఆర్థిక జీవన ప్రమాణాలు. విద్యారంగంలో రాష్ట్రం మొత్తం మరో నార్వేలా మారే అవకాశం. కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా ఇస్తున్నది ఈ ప్రభుత్వమే. దేవాలయాలను పునరుద్ధరిస్తూ కొత్తవి నిర్మిస్తున్న సీఎం జగన్. ఇవి ఈరోజు ప్రధాన దినపత్రికల్లోని వార్తలు.